ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన ఇంటికి సింహద్వారానికి పైన ఓ మేకు కొడతాం మనం, ఓ శీల కొడతాం. ఎందుకంటే దానికి ఏదైనా gummadikaya కట్టచ్చు, దిష్టి తాడు కట్టచ్చు, ఇంకేమైనా టెంకాయ కట్టచ్చు, ఏమైనా కట్టచ్చు. కానీ మన ఇంటికి గుమ్మానికి పైభాగాన ఒక మేకు కొట్టినప్పుడు డైరెక్ట్గా దానికి తాడు కట్టేదానికన్నా ఆ మేకుకి కాస్త పసుపు బట్ట కట్టిన తర్వాత ఇక ఆ ఇంటికి gummadikaya కానీ దిష్టి బొమ్మ కానీ ముడుపు కానీ ఇంకేమైనా కట్టండి. డైరెక్ట్గా ఆ మేకుకి మనం ఏదైతే కట్టాలనుకుంటున్నామో డైరెక్ట్గా తాడు దానికి కడితే అంత బలం ఉండదు. ఎందుకంటే ఏ గుమ్మం అంటే ఏ సింహద్వారానికి పై భాగాన గట్టిగా ఉండాలని మనం మేకు కొడతాం కరెక్టే, కానీ ఆ ఇనుముకి మనం కట్టడం వలన వాటి పవర్ సగం తగ్గిపోతుంది. కట్టొచ్చు, తప్పులేదు. ఎలా కట్టాలి? మనం కొట్టిన మేకుకి కాస్త పసుపు బట్ట ఆ మేకు కట్టాలి. అంటే మనం ఆ పసుపు బట్ట పైన మనం కట్టే తాడు ఉండాలి తప్ప డైరెక్ట్గా ఇనుముకి పైన ఆ తాడుని చుట్టకూడదు. అలా చుడితే సగం పవర్ లాగేసుకుంటుంది. గురుగారు గేటుకు కడతాం పర్వాలేదు, గేటు గుమ్మం వేరే, సింహద్వారం పైన ఉన్న ద్వారం వేరే. ఆరు బయటికి వెళ్ళే ముందు లోపలికి వచ్చే ముందు మన సింహద్వారం నుంచే రావాలి పోవాలి. కనుక ఏ సింహద్వారం పైన మనం ఒక మేకు కొట్టుంటామో ఆ మేకుకి ఖచ్చితముగా మీరు ఓ పసుపు బట్ట ఆ మేకు కట్టి ఆ శీలకల కట్టేసి తరువాత మనం ఏమైతే ఇంటికి కట్టుకుంటామో అప్పుడు ఆ పసుపు బట్టతో చుట్టబడిన ఆ శీలకు కట్టాలి తప్ప డైరెక్ట్గా శీలకు మాత్రం కట్టడం అంత శ్రేయస్కరం కాదు. కనుక మీరు ఏ సింహద్వారానికి శీల కొట్టున్నారో అది లోపల కానీ బయట భాగాన కానీ ఖచ్చితంగా కొట్టాలి, మనం శీల కొట్టాలి, తప్పులేదు. ఎందుకంటే మనం ఇంటికి ఏ చీడపీడ గ్రహ దోష లోపాలు నరదిష్టులు నరపీడలు లేకుండా ఉండాలంటే నవధాన్యాలతో కూడిన మూటను కట్టచ్చు, gummadikaya కట్టచ్చు, దిష్టి బొమ్మ కట్టచ్చు, పచ్చకర్పూరం కట్టచ్చు, మనకిష్టం వచ్చింది దిష్టికి కూడింది ఏమైనా కట్టచ్చు సుమా, అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ డైరెక్ట్గా శీలకు మాత్రం అలా కట్టడం అంత శ్రేయస్కరం కాదు. ఆ శీలకు ఖచ్చితముగా పసుపు బట్ట కట్టి దానిపైన ఏదైనా కట్టాలి తప్ప ఆ శీలకి మీరు డైరెక్ట్గా ఇలా కట్టడం అనేది అంత శ్రేయస్కరం కాదు. త్వరగా gummadikaya ఎండిపోతుంది గురువుగారు, ఓసారి గమనించండి. కలబంద త్వరగా ఎండిపోతుంది గురువుగారు, ఓసారి గమనించండి. అలాగే ఆ శీలకి పసుపు బట్ట చుట్టిన తర్వాత మీరు కట్టి మీరే గమనించి చూడండి, మార్పు మీకే అర్థమవుతుంది. ఏ సింహద్వారానికైతే మీరు శీల కొట్టున్నారో ఆ శీలకి ఖచ్చితంగా పసుపు బట్ట కట్టిన తర్వాత మిగతా ఏమైనా కట్టండి, ఆ పవర్ వేరే ఉంటుంది. ఎర్రబట్ట, నల్లబట్ట, తెల్లబట్ట ఏది కట్టరాదండి, దయచేసి మనసులో పెట్టుకోండి. ఓ తెల్లని బట్ట మూడు సార్లు పసుపు నీళ్ళలో ముంచి తీసి ఆరబెట్టిన తర్వాత మాత్రమే కట్టండి. అంతే తప్ప పసుపు కలర్లో జాకెట్ కొనుక్కొని వచ్చి కట్ చేసి చింపి కూడా కట్టడం అంత శ్రేయస్కరం కాదు. అది మన ఇంటి సింహద్వారానికి పైభాగంలో ఉన్నది మనకు సూచింపబడుతుంది. కనుక ఏ సింహద్వారానికైతే మీరు శీల కొట్టి ఉన్నారో దానికి ఓ పసుపు బట్ట మనం తయారు చేసి ఓ తెల్లని బట్ట పసుపు నీళ్ళలో ముంచి తీసి దాని శీలకి చుట్టి దానికి కట్టి తర్వాత ఇంకేమైనా కట్టి చూడండి, అప్పుడు మన ఇంటికి మనకు సుభిక్షంగా ఉంటుంది. కృష్ణార్పణం.